అందరికీ ఈరోజు మనందరి కోసం అమ్మీ అమ్మీ mutton biryani ప్రిపేర్ చేసుకుందామా? అయితే మా స్టైల్లో ఎలానో మీరు కూడా చూసేయండి. బిర్యానీ గురించి ఎన్నిసార్లు చెప్పినా చెప్పిన నాకు బోరు కొట్టదు, విన్నా మీకు బోరు కొట్టదు. ఎందుకంటే మనందరం బిర్యానీకి పెద్ద ఫ్యాన్స్ కదా. అందుకే ఏ బిర్యానీ అయినా పర్వాలేదు, మనం బిర్యానీ ఫ్యాన్స్ అంతే. అయితే మటన్ బిర్యానీ చెయ్యడం పెద్ద కష్టమేమో అనుకుంటున్నారా మీరు? కానే కాదు. ఈ వీడియో చూసాక ఇలా ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు వావ్ అని. ఫస్ట్ టైం అయినా సరే మీరు హ్యాపీగా ట్రై చేసుకోవచ్చు ఈ వీడియో చూస్తూ. నేను ప్రిపేర్ చేశాక చూడండి, yummy yummy mutton biryani ready. Taste super ఉంది, మీరు కూడా ట్రై చేయండి. మన వీడియో నచ్చితే